రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాల విద్యా వాలంటీర్లు ఒకరోజు గౌరవ వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయనిధికి ఇస్తున్నట్లు విద్యా వాలంటీర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు జోగినాథ్ యాదవ్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 15,000 మంది విద్యా వాలంటీర్లు ఉన్నారని, వారి వేతనం 60 లక్షల రూపాయలు అందిస్తామన్నారు. ఈ నగదును ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు ఆధ్వర్యంలో ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా సంగారెడ్డిలో హరీష్ రావు జోగినాథ్ యాదవ్తో పాటు విద్యా వాలంటీర్లను అభినందించారు.
జబ గిరిధర్ వాలంటీర్స్ పైకి అస్లాం పైకి పైకి
సార్.
సార్.
Okay sir.
గాను ఒక్కరోజు వేతనాన్ని తెలంగాణ విద్యా వాలంటీర్ల సమక్షంలో గౌరవ మంత్రివర్యులు హరీష్ రావు గారికి కలిసి విన్నవించడం జరిగింది. అందుకు గాను కరోనా విపత్కర పరిస్థితుల్లో ఇలాంటి సందర్భంలో విద్యా వాలంటీర్లు అయినటువంటి మీరు అతి తక్కువ వేతనంతో పనిచేస్తున్నప్పటికీ ఇలాంటి విపత్కర పరిస్థితులను ఎదుర్కోవడానికి ఎంతో సహాయపడినందుకు రాష్ట్రంలోని తెలంగాణ విద్యా వాలంటీర్లందరికీ గాను హరీష్ రావు గారు కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అలాగే
కవిత, తెలంగాణ విద్యా వాలంటీర్స్ సంఘం TVVSలో వర్కింగ్ ప్రెసిడెంట్ని. మా కరోనా విపత్తు పరిస్థితి ఎదుర్కోవడం కోసమై మా వేతనాల నుండి ఒకరోజు వేతనం సీఎం రిలీఫ్ ఫండ్కి అందజేయడం కొరకై సమ్మతి పత్రం ఈరోజు హరీష్ రావు గారికి అందజేయడం జరిగింది. దీనికి గాను మా ప్రతి ఒక్క విద్యా వాలంటీర్స్కి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.